ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే ఇక్కడున్నటువంటి ఈ దూడని తాకు, నీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించే మార్గాన్ని తప్పకుండా నేను తెలియపరుస్తాను. ఈ సందేశం పూర్తిగా విన్న తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతుంది. కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం ఇది. చూడగానే ఇక్కడున్నటువంటి దూడని తాకిన నీకు తప్పకుండా నీ సమస్యలన్నీ బాధలు మొత్తం మటుమాయం అవ్వబోతున్నాయి. నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని ఆలకించి చూడు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే కనుక మన వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఇంకొన్ని సాయిబాబా వీడియోస్ చేయడానికి ఒక మోటివేషనల్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. తప్పకుండా ఇంకొంతమందికి కూడా షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలున్నా తప్పకుండా నాకు కామెంట్ కూడా రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. అలాగే మీకు బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, బాబాగారు చేసినటువంటి చమత్కారాలు కానీ, అంటే బాబాగారు మీ జీవితంలోకి మీరు బాబాగారిని కొలిచినప్పటి నుంచి బాబాగారు మీకు ఏవైతే మీ కోరికలన్నీ తీర్చాడో అవి జరిగింటే కనుక నాకు తప్పకుండా షేర్ చేసుకోండి ఒక కామెంట్ ద్వారా, సరేనా? బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. shirdi sai baba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 9888444975. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడి ఉంటే, అంటే అసలు జరగక నిరాశ చెంది ఉంటారు కదా కొంతమంది, ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. మీ ముఖం కానీ, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకమైనటువంటి వారు ఒక్కసారి సమస్యలుంటే ప్రయత్నించండి. పూజలు పరిహార రూపంలో చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? ఇక్కడున్నటువంటి ఈ దూడను తాకి చూడు. తప్పకుండా నీకున్నటువంటి కోరికను, నీ మనసులో ఏ కోరిక అయితే ఉందో లేదా నీకున్నటువంటి బాధ ఏంటో, సమస్య ఏంటో బాబాగారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని ఆ సమస్యను చెప్పుకొని ఆ దూడని తాకమ్మా. నీకు ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏ విధంగా అందిస్తున్నారో తప్పకుండా నా సందేశాన్ని ఆలకించి చూడు. నీకోసమే వచ్చినటువంటి ఈ శుభవార్తను కాదనకుండా అసలు దూరంగా వెళ్ళిపోవద్దు. నేను చెప్పినటువంటి సందేశం నీకు మనస్ఫూర్తిగా నచ్చుతుంది. నా మాట విను. ఒక్కసారి ఇందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకో. నీ జీవితం ఎటు వెళ్ళిపోతుందో తెలియనటువంటి గడ్డు పరిస్థితిలో నీకు ఒక మంచి స్నేహితుడిలా, ఆపదలో ఆదుకునేటువంటి ఒక మిత్రుడిలా నేను ఎప్పుడు కూడా నీ తోడుగా ఉంటాను. అసలు జీవించడమే కష్టంగా ఉన్నటువంటి నీకు ఆ బాధంతా తొలగించడానికి ఈ బాబా నీకోసం ఒక మంచి అర్థాన్ని, పరమార్థంలో ఉండేటువంటి ఒక సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాడు. మనస్ఫూర్తిగా నేను చెప్పినటువంటి సందేశాన్ని మనసు నిండా ధ్యానించి ఈరోజు బాబా మనకి ఏం చెప్తున్నాడో తప్పకుండా తెలుసుకోండి. ప్రతిదానికి ఎందుకలా భయపడిపోతున్నావమ్మా? నీ కుటుంబంలోని వారు ఏదో జరిగిపోతుందని నువ్వు అలా ఏదో సరే ఎప్పుడు కూడా దిగులుగా కూర్చోవద్దు. అంతగా భయపడిపోతున్నావు. ఇతరులు కుళ్ళు కుతంత్రాల వల్ల నీ ఎదుగుదలను ఆపాలని చెప్పి విపరీతంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. నువ్వు కొంచెం జాగ్రత్త అనేది ఈ మధ్యకాలంలో వహించాలి. నీకు ఏమాత్రం కూడా ప్రశాంతత అనేది లేకుండా ఈ మధ్యకాలంలో పోయింది. నువ్వు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితిలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరో అంటున్నటువంటి విషయాలను పట్టించుకోకుండా ఉండు. వారి వారి గురించి వీరి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నావు. నువ్వు చేయాలనుకున్నది చేయలేకపోతూ ఉన్నావు. అసలు ఎక్కువగా ఆలోచనలతోనే సమయం గడుపుతున్నావు. అలా చేయొద్దు. వెనకంజ ఎప్పుడు కూడా వేయొద్దు. నువ్వు చేసే పనిలో కష్టం, శ్రమ ఎక్కువగా దాగి ఉన్నాయి కదా. కష్టపడి శ్రమిస్తూ ఉన్నావు. కానీ కొందరు మాత్రం నిన్ను దెబ్బతీయడానికి నానా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారు నీ మీద ప్రేమతో చెప్తున్నారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, నమ్ముతున్నావు. అలా నమ్మొద్దు వారి మాటలను. అసలు నమ్మొద్దు. పెడచెవిన పెట్టు. నీ యొక్క జాగ్రత్తలో తప్పకుండా నువ్వు ఉండే తీరాలి. నీ యొక్క ప్రతి కదలిక వారు గమనిస్తూ ఉన్నారని తెలుసుకో. నీ రహస్యాలను ఎవరికీ కూడా తెలియపరచొద్దు. ఎవరికో భయపడి నీ ప్రణాళికలను అసలు మార్చుకోవద్దు. నీకున్నటువంటి చిన్న లోపం ఏమిటో తెలుసా? అందరినీ కూడా ఇట్లే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. అందరినీ కూడా చాలా తేలికగా ఈజీగా నమ్ముతూ ఉంటావు. నీ యొక్క అంటే నీపై ఎవరైతే ఎక్కువగా ప్రేమను చూపిస్తూ ఉన్నారో వారు నిజంగా మభ్య పెట్టబోతున్నారని నువ్వు తప్పకుండా తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. నా భక్తులు ఎవరు కూడా మోసపోవడం నాకు అసలు ఇష్టం లేదు. అజాగ్రత్తగా ఉండకూడదు. ఇదే నా యొక్క ఉద్దేశం. ఎవరైనా ఆపద వస్తే అంతా కూడా నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎదుటివారి మాటలను విని నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. నీకు ఎన్నో రకాల తెలివితేటలున్నాయి. ఎన్నో రకాల తెలివితేటలతో పాటు ఎంత ఎత్తుకు అంటే ఎదగాలనేది, ఎవరు ఎలా దెబ్బతీయాలనేది కూడా వారికి బాగా తెలుసు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం పూర్తిగా నమ్మిపోతున్నావు. అంతేకాకుండా ఎలాంటి అడ్డంకులు వచ్చినా కానీ నీ శ్రమ మాత్రం ఎప్పుడు కూడా ఎవరికి కూడా అంటే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కానీ కొంతమంది దాన్ని అనవసరంగా ఉపయోగించుకుంటున్నారు. నిన్ను ఓర్పుకు అలాగే నేను నిన్ను అన్ని రకాలుగా పరీక్షిస్తూ ఉన్నాను. చూడమ్మా, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కష్టం చేస్తే ఫలితం ఎక్కడికి పోదు కాబట్టి నువ్వు చేసినటువంటి కష్టం ఏది ఊరికే పోదు. ప్రతిఫలం అనేది తప్పకుండా ఇస్తాను. ఇతరుల విషయాలను పట్టించుకోకుండా నీ పనిలో నువ్వు నిమగ్నంగా ఉండు. నువ్వు అనుకున్నటువంటి విజయాన్ని నువ్వు చేసేలా, చూసేలా, నువ్వు సాధించేలా అన్ని రకాలుగా నేను దగ్గరుండి మరీ నీకు ధైర్యాన్ని ఇస్తానని చెప్పి ఎవరైతే మొదటగా అంటే నన్ను నమ్ముతారో వాళ్ళందరికీ కూడా నేను తప్పకుండా వారికి ఉన్నటువంటి బాధలన్నీ తొలగిస్తాను. నీవు ఎప్పుడు కూడా అంటే ఈరోజు నేను నీకు అందిస్తున్నటువంటి ఈ యొక్క మాట అనేది తాత్కాలికం కాదు. చాలా రోజులుగా నీకున్నటువంటి సమస్యలకు, చిక్కులకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మొక్కులు మొక్కినా సరే నెరవేరడం లేదని చెప్పి ఎంతగానో భయపడిపోయావు కదా. నిన్ను నమ్ముకున్న వారికి ఎలా అన్యాయం జరుగుతుందో నీకు అర్థం కావడం లేదు. ఎదుటి వారికి అన్యాయం జరగకూడదని చెప్పి అనుకునేటువంటి గొప్ప మంచి మనస్తత్వం నీది. అలాంటి చాలా కష్టంగా అంటే నీకు అంత మంచి మనసు ఉంది కదా, అయినా కూడా నీకు ఒక పూట గడవడం కూడా చాలా కష్టమైపోతుంది. ఏదో ఒక దారి చూపకపోతానా అని చెప్పి నన్ను ఆరాధిస్తూనే ఉన్నావు. ప్రతి దానిలో కూడా నీకు నష్టమే ఎదురవుతుందని చెప్పి చాలా నీరసించిపోతున్నావు. నిన్ను నేను అన్ని రకాలుగా చూస్తున్నాను, గమనిస్తున్నాను. ఏది కూడా నిన్ను వదులుకుంటానని చెప్పు. నిన్ను అలా విడిచిపెడతానా? నీకు కావలసినటువంటి అద్భుతమైనటువంటి కాలాన్ని ఇచ్చే వరకు నేను నిన్ను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. పిల్లలు అడిగింది తల్లి తప్పకుండా సరైనటువంటి సమయంలో ఇవ్వకపోయినా ఏదో ఒక సమయంలో అయితే ఇచ్చే తీరుతుంది. అలాగే సమయం వచ్చినప్పుడు నువ్వు అడిగింది నేను తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు ఏమీ తోచక అయోమయంలో ఉన్నావు కదా. పాపకర్మలు అవన్నీ కూడా నిన్ను ఎంతగానో దెబ్బతీస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో తప్పకుండా నువ్వు ప్రతిరోజున కూడా అంటే దగ్గరలో ఉన్నటువంటి ఇష్ట దైవానికి కానీ లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి కానీ నువ్వు తప్పకుండా వెళ్ళు. నీకున్నటువంటి సమస్యలని ఆ భగవంతుడికి చెప్పుకో, నామజపం చేసుకో. నాకు ఎన్నో పూజలు, ఎన్నో ప్రసాదాలు అవసరం లేదు. నాకు ఇష్టమైనటువంటి కొంచెం బెల్లం ముక్క అయినా పాయసమైనా పెడితే చాలు, నేను పరవశించిపోతాను. నీ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకొని వస్తాను. నాకు ఎలాంటి కానుకలు అవసరమే లేదు. నాపై నమ్మకం ఉంచితే చాలు, నాపై విశ్వాసం ఉంచితే అంతకన్నా చాలు. నా బాబా ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. నిన్ను నేను నడిపిస్తూ మంచి దారిలో తీసుకెళ్తాను. నీ ప్రతి పనిలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను. నీ విషయాన్ని నువ్వు అసలు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నువ్వు ప్రతి దానికి కూడా చింతించొద్దు, బాధపడొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నేను ఎప్పుడు కూడా నా ఆశీర్వాదంతో నీ యొక్క భవిష్యత్ అనేది బ్రహ్మాండంగా ఉండేలా చేస్తాను. ఇది నా బాధ్యత. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది నువ్వు తప్పకుండా చేసేసేయ్. ఎందుకో కూడా కష్టం నష్టం లేకుండా ఆదాయాన్ని తెచ్చిపెట్టి నిన్ను మంచి స్థాయిలో ఉంచే బాధ్యత నాది. నన్ను నమ్మిన వారు చెడిపోయినట్లుగా ఎక్కడైనా కానీ చరిత్ర అనేది ఉందా చెప్పు. నేను ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాను. అదే నా బాధ్యత. నమ్మిన వారికి దారి చూపిస్తాను. నమ్మకం లేని వారి కోసం నేను ఎప్పటికీ కూడా ఆరాటపడను. నన్ను ఎంతోమంది నిందిస్తూ ఉంటారు, ఎంతోమంది నన్ను తిడుతూ ఉంటారు. అసలు బాబా ఎవరు, అసలు బాబా చేసేటువంటి చమత్కారాలేమిటి, అసలు బాబా చేసేటువంటి లీలలేమిటి అని నన్ను అనుకుంటూ ఉంటారు. కానీ నిజమైన భక్తులకు మాత్రమే నా లీలలు, నా చమత్కారాలు, నేను చేసినటువంటి అన్ని మంచి పనులు తప్పకుండా వారికి అవగతమవుతుంది. కానీ కొంతమంది వ్యక్తులు నన్ను నిందలు వేస్తూ ఉంటారు. నేను అవన్నీ పట్టించుకోను. ఇక ఏదైనా సరే వారి విఘ్నతకే వదిలేస్తాను. నవ్వు కూడా వస్తుంది, ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటాను. ఆ చిరునవ్వుతో నాకెంతో వారు చేసే అమాయకత్వమైనటువంటి ఆలోచనలు, వారి అమాయకమైనటువంటి ముఖము ఎంతో నాకు చిరునవ్వు తెప్పిస్తుంది. ఇంత అమాయకమైనటువంటి ప్రజలు, అలాగే ఇంత అమాయకమైనటువంటి భక్తులు నా భక్తులలో కూడా చాలామంది ఉన్నారని నాకు చిన్న చిరునవ్వు వస్తుంది. చూడమ్మా, నా నామజపాన్ని అలాగే నన్ను పూర్తిగా మర్చిపోయారు. చెడు దారిలోకి ప్రవేశించావు, చెడు స్నేహాలకి ఎక్కువగా మగ్గు చూపిస్తూ ఉన్నావు. కానీ దేని గురించి అయితే నువ్వు చేయాలని చెప్పి మొదలుపెట్టావో ఆ పనిని మధ్యలోనే ఆపేశావు. ఆ అవకాశం కాకుండా ఇంకో అవకాశం కావాలని ఇంకొక దాని మీద ఆశ చూపుతూ అసలు వచ్చినటువంటి నిజమైనటువంటి మంచి అవకాశాలను దూరం చేసుకున్నావు. చాలా రకాల వ్యక్తుల మాటలు నమ్మావు. చాలామంది వద్ద మోసపోయావు కూడాను. ఇంకా చెడు వ్యసనాలకు బాగా లోనైపోయావు. చెడు సాహసాలతో ఎక్కువగా తిరుగుతూ ఉన్నావు. నీ ఓర్పుకు అలాగే నీకున్నటువంటి అతి ప్రేమకు, అతి స్నేహానికి ఇవన్నీకి ఏదో ఒకరోజు భారీగా మూల్యం చెల్లించవలసిందే. నా మీద నీకు మరలా కోపం వస్తుందేమో తెలియదు, కానీ నీకున్నటువంటి లక్షణాలను చూస్తుంటే నాకు బాధగా భయంగా ఉంది. నిన్ను నమ్మినటువంటి, నిన్ను మోసం చేసినటువంటి, అలాగే నీపై ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరి ఆశలు నువ్వు వమ్ము చేస్తున్నావు. నీ ప్రవర్తన అందరికీ కూడా చాలా బాధగా, వింతగా కూడా ఉంది. సమయాన్ని, కాలాన్ని వృధా చేస్తూ అలా గడపడం అసలు భావ్యం కాదు. కాబట్టి నువ్వు ఏదైనా అనుకో, ఒక తల్లిదండ్రి తన బిడ్డలను చెడిపోవాలని ఎప్పుడు కూడా అనుకోరు. కాబట్టి నేను కూడా నా బిడ్డలు చెడిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోను. వారిని మంచి సమయంలో మంచి మార్గంలో తీసుకొని రావడానికి నేను అన్ని రకాలుగా కూడా కొంత కష్టం అనిపించిన, నా మాటలు కఠినంగా అనిపించిన మంచి దారిలో పెట్టడానికి నేను అన్ని రకాలుగా వారిని అయితే మంచైనా చెడైనా అన్నీ ముక్కుసూటిగా చెప్పడానికి నాకే ఇబ్బంది లేదు. కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా నువ్వు ఈ మాటలన్నీ వింటున్నావంటే నా భక్తుడుగా, నా భక్తురాలుగా నీవు ఎప్పుడు కూడా మంచి లక్షణాలను నేను చూడాలని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఏమీ అడగలేదు, అడగవు కూడాను. నీ జీవితం చాలా అద్భుతంగా ఉండేది. అది మధ్యకాలంలో చెడు వ్యసనాలకు లోనై నీ జీవితాన్ని చాలా వృధాగా చేసుకుంటున్నావు.
చాలామంది వ్యక్తులతో తిరిగి అన్నీ కావాల్సినటువంటి వారికి మాత్రం అందుబాటులో ఉండకుండా ఎప్పుడు దూరంగా ఎవరితో కూడా మాట్లాడకుండా అందరికీ బాధ పెడుతూ ఇలా ఉండడం సభ్యత కాదు. ఈరోజు నువ్వు కాసేపైనా నీ కుటుంబంతో గడపాల్సిందే. వారితో గడిపి వారితో ఉన్నటువంటి ప్రతి క్షణాన్ని కూడా నువ్వు అనుభూతి చెందాల్సిందే. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఏ బంధం ఎవరి దగ్గర నుండి దూరం అవుతుందో తెలియదు. ఉన్నప్పుడు బంధాలను దగ్గర చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. ప్రతి బంధంతో కూడా ఆప్యాయంగా మెలగడం నేర్చుకో. అలాగే వారితో కాసేపు ప్రేమగా మాట్లాడి వారితో ఏం కావాలి ఏంటనేది అర్థం చేసుకో. చెడు వ్యసనాలను విడిచిపెట్టు, చెడు సాహసాలను విడిచిపెట్టు. నీ జీవితంలో ఎంతో మంచి మార్పు అనేది తీసుకొని వస్తాను. మంచి భవిష్యత్తు ఉంది నీకు, మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ వదులుకొని ఏది అవసరమో, ఏది అవసరం కాదో, ఏది అనవసరమో తెలుసుకొని భవిష్యత్తును బాగా ఉపయోగించుకో. కావాల్సినది ఏది, అనవసరమైనది ఏవి, దేనికోసం నేను ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తున్నాను, ఎందుకోసం సమయాన్ని ఎలా వృధా చేస్తున్నాను, ఎవరి కోసమో నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, నా కుటుంబం కోసం నేనేం చేస్తున్నాను, ఇలా రకరకాలుగా ఒకదాని తర్వాత ఒకటి కాసేపు కూర్చొని ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. నేను ఈ విధంగా చెప్పానని మరలా నాపై కోప్పడవు కదూ, నా దర్శనానికి కానీ నా పూజను కానీ చేయకుండా ఉండవు కదూ. నీవు లేకుండా నేను లేను, నేను లేకుండా నీవు లేవు. కాబట్టి నీకు కావాలి, నాకు నువ్వు కావాలి. ఒకరినొకరం నీకు విడిచిపెట్టినంత మంచి బంధం మనదే. కాబట్టి సంతోషంగా ఆనందంగా నువ్వు ఉండడమే నాకు కావాలి. ఎప్పుడు కూడా నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటాను. నువ్వు దుఃఖిస్తూ ఉంటే నా మనసు ఎంతో దుఃఖం అయిపోతూ ఉంటుంది. నీకన్నా ఎక్కువగా నేనే బాధపడుతూ ఉంటాను. నీకన్నా నేనే ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటాను. నా భక్తులందరికీ అసలు ఏమైంది అని బాధపడుతూ ఉంటాను. మీరు ఏడుస్తుంటే నా కన్నీటి నుంచి మొదట కన్నీరు వస్తుంది. మీరు బాధపడుతుంటే నాకు మొదట చాలా దుఃఖం వస్తుంది. అసలు ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలనుకునేదే ఈ బాబా కోరిక. కానీ ఒక్కొక్కసారి మీరు చేసేటువంటి ఏవైనా సరే చిన్న చిన్న పొరపాట్లు కానీ, చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఏవైనా సరే నన్ను చాలా బాధ పెడుతూ ఉంటాయన్నమాట. మిమ్మల్ని సరైనటువంటి దారిలో రప్పించడానికి నేను ఎన్నో రకాల ప్రయత్నాలను చేస్తూ ఉంటాను. కాబట్టి సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. ఈ యొక్క సందేశం ముందుకు వచ్చిందంటే నువ్వు చూడగలుగుతున్నావంటే ఏం జరగబోతుందో అదేంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఎంతో కోటిలో అంటే చాలా అదృష్టవంతురాలు అని చెప్పుకోవచ్చు. నీ జీవితంలో ఏది జరిగినా జరగబోయేది ఉన్నా కూడా జరిగిపోవాల్సిన సమయానికి ఖచ్చితంగా జరిగిపోతాయి. అది విధిరాత ప్రకారం, సాయి అనుమతి ప్రకారం జరిగిపోవాల్సిందే. మరి ఇక్కడ నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఎందుకు ఎలా జరిగింది? ఒకవేళ ఇలా జరగకపోతే నేను ఎప్పుడు తప్పు చేశాను? గతంలో ఏదైనా చేసిన తప్పు ఉందా? పొరపాటుందా? ఇప్పుడు ఏదైనా తప్పుగా పొరపాటుగా నడుచుకుంటున్నానా, ప్రవర్తిస్తున్నానా? దానివల్ల ఇలా జరుగుతుందా అని తెలుసుకోవాలి.
మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండే విధంగా నువ్వు జాగ్రత్త పడడమే ఇక్కడ చేసింది. ఏదైనా సరే జరగాల్సినటువంటి సమయంలో జరిగిపోతుంది. ప్రపంచంలో ప్రతి సంఘటన, ప్రతి ఆశీర్వాదం, ప్రతి దూరం ఏదైనా కూడా నీ జీవితంలో జరుగుతుందని నువ్వు ఇది గమ్యమైనదని, గమ్యం నిర్ణయించబడింది. ఒక ఆధ్యాత్మిక, ఒక మహాశక్తి ఆధారంగా జరగబోతుంది. ఈ రోజు యొక్క రహస్యాన్ని నేను నీకు తెరిచి చూపించబోతున్నాను. ఈ రోజు నువ్వు ప్రత్యేకంగా నీకు సంబంధించినటువంటి అత్యంత గంభీరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక రహస్యాన్ని, ఒక మార్పుని గురించి నువ్వు నీ యొక్క బాబా సందేశంలో తెలుసుకోబోతున్నావు. నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. ఈరోజు దూరమయ్యే ఒక బంధం కూడా శాశ్వతంగా దూరం అవుతుంది. మరి ఆ బంధం ఏంటి? మరి ఎలా శాశ్వతంగా దూరమయ్యే ఆ బంధం ఏంటి? దేనివల్ల నీకేం జరగబోతుంది? ఆ యొక్క వ్యక్తులు ఎవరు? ఎన్ని విషయాలు కూడా నేను తప్పకుండా చెప్తాను. నీ బాబా మీద నమ్మకం, గౌరవం తప్పకుండా ఉంటే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని ఇంతవరకు ఆలకించి ఉంటావు. నీ ఆలోచనల గురించి కూడా చెప్పాలంటే, నీ నడవడిక గురించి చెప్పాలి అంటే, ఒక జ్ఞానమైన వ్యక్తివి, ఒక తత్వం గల ఆలోచన గల వ్యక్తివి నువ్వు. అంతేనా అంటే అంతేకాదు, అంతరంగ భావ ప్రపంచం యొక్క ప్రపంచం అని చెప్పాలి. బయటకు నువ్వు ఎంత నవ్వుతూ కనిపించవచ్చు, కానీ లోపల ఒక యుద్ధమే జరుగుతూ ఉంది. నీ మనసు అమాయకంగా, నీ హృదయం వికసించే హృదయం, నీ యొక్క ప్రేమ శుద్ధమైనటువంటి ప్రేమ, నీ యొక్క బంధాలు లోతైన బంధాలు ఉంటాయి. నువ్వు ఎవరిని ఒక్కసారిగా సొంతం చేసుకుంటే అక్కడ ప్రేమ, గౌరవం, నిబద్ధత అన్నీ కూడా నీ నీడలా ఉంటాయి, వెంటపడి వస్తాయి. కానీ నీ యొక్క జీవితంలో ఒక పెద్ద లోపం అనేది ఉంది. ప్రతి మనిషి కూడా నీలాగే నిజాయితీగా ఉంటాడని అనుకుంటున్నావు. అక్కడే నీ ఎదురు దెబ్బ తగులుతుంది. పెద్ద ఎదురు దెబ్బ తినే సందర్భం కూడా ఉందా అంటే, ఇలాంటి సందర్భంలోనే అక్కడ నీ యొక్క హృదయం నొప్పిని అనుభవిస్తున్న బాధను కలుగుతుంది. ఎందుకంటే అతిగా నమ్మడం, మోసపోవడం, ఆ తర్వాత హృదయం బాధపడడం, గాయపడడం సర్వసాధారణం. ఈ యొక్క లోపాన్ని నువ్వు దిద్దుకోవాల్సిందే. అక్కడ నిజంగా అంటే నీ యొక్క బంధాన్ని నిజమని నమ్మి పట్టుకొని ఉంటావు కదా, ఇంకా కూడా అలాగే పట్టుకొని ఉంటావా? కానీ ఈ యొక్క సంవత్సరం ఆఖరిలోపు నీ జీవితంలో నువ్వు పట్టుకున్న ఒక తప్పుడు బంధాన్ని నీ సాయి చేతుల నుండి నిదానంగా శాశ్వతంగా తీసివేయబోతున్నాడు, తొలగించేస్తాడు. కొంచెం బాధగా ఉంటుంది నీకు, కంగారుగా ఉంటుంది, కానీ భరించు. దానికి ముఖ్య కారణంగా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క పరిస్థితులు, మీ యొక్క గ్రహస్థితి, కొన్ని సంఘటనల మార్పులు దీనికి ప్రధానమైనటువంటి కారణాలు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనిషి తలరాత మారుతూ ఉంటుంది, విధిరాత మారుతూ ఉంటుంది, తన కర్మఫలాలు మారుతూ కూడా ఉంటాయి. వాటి పర్యవసానమే ఇప్పుడు ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఈ యొక్క పరిస్థితులు ఏంటి అని పరిశీలిస్తే అదే నీకు రాబోయే కొన్ని రోజులలో నీ యొక్క బంధం దూరం అవుతుందని కొన్ని మార్పులు, అరుదైన ఆకాశ సమీకరణ జరగబోతుంది. నేరుగా నిన్ను ప్రభావితం చేస్తుంది, నీ మనసుని ప్రభావితం చేస్తుంది, నీ యొక్క బంధాన్ని ప్రభావితం చేస్తుంది, నీ యొక్క పరిస్థితిని ప్రభావితం చేస్తుంది. ఏం చేస్తారు అంటే ఇక్కడ నీ సాయి మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. ఈ పరిస్థితిలో నీ సాయి నిన్ను పరీక్షిస్తున్నాడని చెప్పి నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతావు, ఎంతవరకు తట్టుకొనగలుగుతావు? నిన్ను పరీక్షిస్తున్నాడు, పరీక్షించి నీకు అర్హత ఉంది అని నిర్ణయిస్తాని అనిపించినప్పుడు నీకు ఏది కావాలో చేస్తాను. ఇక్కడ నువ్వు అర్హత కలిగిన వ్యక్తివి అన్నప్పుడు అర్హత లేని బంధాలను నీకు దూరం చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా కొత్త సంవత్సరం ఆరంభమయ్యేలోగా నీకున్నటువంటి ఈ యొక్క విషయం అనేది నీకు తప్పకుండా జరుగుతుంది. మనసును ప్రకంపంలో అంటే మనసులో దాగి ఉన్న సత్యాన్ని బయట పెడతాయి, బయటకు లాగుతాయి. ఇన్నాళ్ళ నుంచి నువ్వు ఒక తప్పుడు బంధంతో ఉండలేవు అనే బంధంతో దాగి ఉన్న రహస్యాలను, ఆ రహస్యాల్లో దాగి ఉన్న నిజాలను వెలికి తీస్తాయి. తప్పకుండా ఈ సాయి చెప్పినటువంటి సందేశం నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇది శాపం కాదు, భయపడొద్దు, అలాగే బాధపడొద్దు. నీకంతా కూడా శుభమే. కొత్త సంవత్సరం ఆరంభం, ఇది నీకు నష్టం కూడా కాదు, లాభమే. నీ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకునేటువంటి ఆలోచన తప్పకుండా నీకు కలగబోతుందన్నమాట. ఈ సాయి చెప్పేటువంటి లీలలు నీకు తప్పకుండా అర్థమవుతాయి. చూపించేటువంటి మంచి దారి కూడా నీకు తప్పకుండా కనపడుతుంది. ఇలాంటి వ్యక్తులు కొంతమంది ఈ మధ్య మీ జీవితంలోకి వచ్చాక మోసపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. ఏది ఎక్కడ ఆగకుండా జరగకుండా కూడా ఆగిపోయింది వెనక నీ గురించి ఎవరో చెడుగా ఏదో చెప్తున్నారని నీకు అనిపించి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆలోచించు. ఏ వ్యక్తులు వచ్చాక ఇవన్నీ నీ జీవితంలో జరుగుతున్నాయి. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసు పెట్టి ఆలోచించు. ఎవరో నీ మనసు నీకు చెప్పేస్తుంది. ఒకసారి కళ్ళు మూసుకొని బాబా మీద భక్తితో ఈ సాయి మీద భారం వేసి నీ వాళ్ళని కళ్ళ ముందు నిలబెడతాను. తప్పకుండా నువ్వు ఇప్పటి నుంచి నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నారు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.